Hello everyone, welcome back to Likhitha's World. ఈరోజు నేను మీకు మంచి చికెన్ కర్రీ చేసి చూపిస్తున్నాను. వెరైటీ కాంబినేషన్లో చికెన్ కర్రీ అంటే నేను ఫారం కోడితో చేసి చూపిస్తున్నాను. సేమ్ నాటుకోడిలానే ఉంటుంది. నాటుకోడి అంటే నాటుకోడి టేస్ట్ లానే ఉంటుందండి సేమ్. నేనైతే ఇక్కడ పాన్ పెట్టేసుకుని ఆ కర్రీ రెడీ చేసి చూపించేస్తున్నాను. నేను ఇక్కడ కిలో చికెన్ తీసుకుని దీనికి 5-6 ఉల్లిపాయలు తీసుకోవచ్చు. చిన్నవైతే ఒక 6 ఉల్లిపాయలు తీసుకొని, పెద్దవైతే 4-5 తీసుకోండి. యాజ్ యూజువల్గా చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆయిల్లో ఎర్రగా వేయించేసుకోండి. ఇక్కడ నేను చికెన్ చూపిస్తున్నాను కదా, నాటుకోళ్ళని దీన్ని కూడా కాల్చి శుభ్రం చేసుకుంటారు. శుభ్రం చేసుకుని ఉప్పు నీళ్ళలో 5 మినిట్స్ ఉంచుకొని ఈ ఆయిల్లో వేసి బాగా వేయించుకోండి. ఒక 5 to 10 minutes అలా ఆయిల్లో మగ్గనివ్వండి. అలా కలుపుకుని మనం మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు అలా మూత పెట్టుకుని వదిలేసాక మళ్ళీ మూత తీసుకుని మీరు ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నారో చికెను, నేనైతే కిలో తీసుకున్నాను. దానికి సరిపడా ఒక 3 స్పూన్స్ కారం వేసుకుని ఒక చారుడు ఉప్పు వేసుకున్నాను. అంటే ఒక పెద్ద టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. సరిపడా కర్రీకి సరిపడగా ఉప్పు వేసుకోండి. పసుపు ఇవన్నీ ఈ మూడు మిక్స్ చేసుకుని బాగా కలిపి మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోండి. మూత పెట్టుకుని వాటర్ ఎక్కువ వేసుకోండి. ఇది నాటుకోళ్ళని మనం కుక్కర్లో వండుకుంటే చాలా బాగుంటుంది. వాటర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోండి. 7 విజిల్స్ వేయించుకోండి. ఇంకా కావాల్సితే కనుక మీరు 8-9 విజిల్స్ వేయించుకోవచ్చు. ఇది నాటుకోళ్ళని కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఈ విజిల్స్కి అయితే ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇక్కడ నేను విజిల్స్ వేయించాక చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ పైకి తేరింది, కర్రీ కూడా బాగా ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ నేను కాంబినేషన్ చిక్కుడుకాయతో చేస్తున్నాను. ఈ కాంబినేషన్ అయితే చాలా కమ్మగా ఉంటుందండి, స్పైసీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. సేమ్ దీనిలానే చికెన్ బదులు మటన్ కూడా వేస్ట్ చేసుకోవచ్చండి. మటన్ చిక్కుడుకాయ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా కలుపుకుని ఒకసారి ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టుకుని వదిలేసేయండి. అలాగా మగ్గనివ్వండి. కర్రీ మాత్రం వెంటనే అయిపోతుంది. ఆల్రెడీ మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కదా, కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టుకుని 10 నిమిషాలు అలా వదిలేయండి. నెక్స్ట్ మనం 10 నిమిషాలు అయిపోయాక కర్రీ ఉడికిపోయాక మసాలా పేస్ట్ వేసుకోవాలండి. నేనైతే నూరని మసాలా పేస్ట్ వేస్తున్నాను, హోల్ గరం మసాలా పేస్ట్ వేస్తున్నాను. ఎటువంటి మసాలా పొడులు వాడలేదు ఇందులో. ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ మసాలా వేసేసి కొంచెం వాటర్ పోసుకోండి. మిక్సీ జార్లో ఆడుకుంటే కనుక అందులో కొంచెం వాటర్ వేసి ఇందులో వేసుకుని బాగా కలిపి ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. మూత పెట్టేసి 10 నిమిషాల్లో మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఇక్కడ బాగా కలుపుకోవాలి. చూసారు ఆయిల్ ఎలా పైకి తేలిందో, కర్రీ ఉడికే కొలది అలా ఆయిల్ వస్తుంది. నా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇది కొంచెం లూజ్గా దించుకుంటే మంచిదండి. కర్రీ చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ మెత్తగా అవుతుంది కదా, దాన్ని బట్టి మనకు గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది. చిక్కగా దగ్గరికి ఉడికించనిస్తే కొంచెం ఫ్రైలా అయిపోయినట్టు ఉంటుంది. మరి ఒకసారి నేను చేసిన ఈ కాంబినేషన్లో మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారు కదా మరి. Thank you for watching. Please subscribe and like.